2047 కల్లా భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మార్చడం కోసం అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. రాక్షస మూక ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. పూర్తిగా ఇస్లామిక్ దేశంగా మారిపోతే మన ఆడపిల్లలు మనము ఏమైపోతాము? ఇక్కడ ఒక రిపోర్టర్ అడిగాడు, ఈ గ్రామంలో ఎంత జనాభా ఉంటుందంటే మా గ్రామాల్లో ప్రతి వ్యక్తి కూడా 14 నుంచి 16 మంది పిల్లల్ని కంటారు ముస్లిమ్స్. ఆశ్చర్యపోయిండు, ఒక్కరు ముద్దు అంతకంటే వద్దు అనుకుంటున్న ఈ దేశంలో ఒక్కొక్కడు 14 నుంచి 16 మంది పిల్లల్ని కంటవేంది అని ఎందుకు అని అడిగిండ్రు. ఎందుకు అంతమంది పిల్లల్ని కంటారు అని అడిగితే దానికి చెప్పింది, అసలు భారతదేశం నిజంగా విశ్వగురువుగా మారుతుందా అని సవాల్ చేస్తారు వాళ్ళు. ప్రభుత్వం ఇద్దరు పిల్లలు సరిపోతుంది కదా అని చెప్తే మేము ప్రభుత్వాన్ని ఏమన్నా సహాయం అడుగుతున్నామా, మేము ఇష్టం వచ్చినట్టు తింటున్నాం ఉంటున్నాం, మాకు చెప్పే హక్కేంది అని అంటారు. ఒక పక్క నుంచి లవ్ జిహాద్, మరో పక్క నుంచి ల్యాండ్ జిహాద్, ఇంకో పక్క నుంచి తూక్ జిహాద్, ఇవి సరిపోనట్టు ఉగ్రవాదులు, టెర్రరిస్టులు, మినీ పాకిస్తానీ గాళ్ళు, బంగ్లాదేశీలు, రోహింగ్యాలు, ఇక్కడ ఆడపిల్లలు, ఇక్కడ సంస్కృతి, ఇక్కడ సాంప్రదాయం, ఇక్కడ దేవాలయాలు, ఇవన్నీ కొల్లగొడుతూనే అంటే ఎంత భయంకర పరిస్థితులు ఉన్నాయి మన మధ్య.